బాసరలో వసంత పంచమి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. భక్తులు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటున్నారు. ఇవాళ వసంత పంచమి సందర్భంగా సరస్వతి అమ్మవారి సన్నిధిలో భక్తులు తమ చిన్నారులకు అక్షరాభ్యాసాలు జరిపించడానికి వేలాదిగా తరలివచ్చారు. తమ చిన్నారులకు అక్షరాభ్యాసం చేయించేందుకు వేలాదిగా భక్తులు తరలివస్తున్నారు. భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. ప్రత్యేక క్యూ లైన్లు, అక్షరాభ్యాస టికెట్ కౌంటర్లు ఏర్పాటు చేశారు. దాదాపు మూడు వందల మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేశారు. బాసర ఆలయాన్ని విద్యుత్ దీపాలతో అలంకరించారు. ఆలయ గోపురాలు తదితర ప్రాంతాల్లో ఏర్పాటు చేశారు.
సమస్త సన్మంగళ.
డిపార్ట్మెంట్. రండి సార్, రండి.
వస్త్రం.